ఏమంటే మనం ఆహార పదార్థాలు అనేక తింటూ ఉంటాం, కొన్ని కలిస్తే అది విషంగా మారతాయని కొన్ని చోట్ల విన్నాం. ఏ ఏమి కలిస్తే ఏ తేడాలు ఉంటాయి, ఏమైనా మీరు వివరిస్తారా అని అడిగారు. తేనె ముప్పై గ్రాములు, నెయ్యి ముప్పై గ్రాములు గ్రాములు కలిపి తాగితే అది విషం అవుతుంది. అదే సమపాలలో కలిపితే తప్ప విషం కాదు. ఒకటి ముప్పై కలిపి ఒకటి పది కలిపారనుకోండి, అది విషం కాదు. ఇది గమనించాలి. ఏమంటే గుళ్ళోకి వెళ్తే తీర్థం ఇస్తారు కదా, దాంట్లో కొంచెం ఈ తేనె ఇవన్నీ కలుస్తాయి కదా, నెయ్యి, అది విషం కా కావచ్చు కదా అని. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా సమపాలలో కలవండి. ఆ రెండు సమపాలలో కలవకుండా ఉన్నప్పటికీ మిగిలిన పదార్థాలు కలుస్తాయి, దానివల్ల ఎటువంటి చెడ్డ రాదు. అది ఒకటి గమనించాలి. ఇక రెండోది నూనె, కర్పూరం సమభాగాలుగా కలిపి కలిపినా, లేకపోతే నూనె, కర్పూరం, నిమ్మ పండ్ల రసం సమభాగాలుగా కలిపినా అవి విషంగా మారుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే కొబ్బరి నీళ్ళు, కర్పూరం, అది కూడా రెండు సమభాగాలుగా కలిపితే విషతుల్యం అవుతుంది అని శాస్త్రం చెబుతోంది. తర్వాత చూడండి, పాయసం, కళ్ళు, నువ్వులు వీటిని కలిపి తిన్నట్టయితే అది విష ప్రభావం కలిగి ఉంటుంది. తర్వాత వస, వసకొమ్మ అంటాం కదా మనం, చిన్నపిల్లలకి అరగదీసి మాటలు రానప్పుడు అది రాస్తే మాటలు వస్తాయని ఉంది. అటువంటి అది వస వస అంటే వస వసకొమ్ము అరగదీసింది ప్లస్ తేనె, ఈ రెండు కలిపి సమపాలుగా కలిపితే మటుకు విషం అవుతుంది, దాని డౌట్ లేదు. తర్వాత మద్యం సేవిస్తారు చాలామంది. ఈ రోజుల్లో ధూమపానం తగ్గింది, సురాపానం ఎక్కువైంది. ఇది మద్యం సేవించిన తర్వాత గుగ్గిళ్ళు, లేకపోతే తెల్ల కొగ్గిరాని కొక్కరా అని ఒకటి జంతువు ఉందండి, దాని మాంసం కానీ తిన్నట్టయితే గ్యారంటీగా అది విషతుల్యం అవుతుంది. తర్వాత ఇంకొకటి ఉందండి, మీరు ఇక్కడ ఇంకో ఇంకొక విషయం గమనించాలండి. ఈ మద్యం గురించి మా మాట్లాడుకున్నాం కదా, దాంట్లో మద్యం తాగిన వాళ్ళు తూలుతూ ఇంటికి వెళ్ళారు అనుకోండి, ఆడవాళ్ళు ఏం చేస్తారంటే మజ్జిగిస్తారు. ఎంచేత ఆ పవర్ తగ్గించేటువంటి లక్షణం మజ్జిగలో ఉంది. కానీ ఒకవేళ కనుక ఓ ఏ స్త్రీ అయినా సరే భర్తకి మజ్జిగ మానేసి పాలు ఇచ్చింది అనుకోండి, అది పెరిగి ఇబ్బంది అవుతుంది, వాంతులు విరోచనాలు కూడా అవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత తిత్తిరి పక్షి అని ఒకటి ఉంది, దాని మాంసాన్ని కానీ ఉడుము మాంసం, ఉడుము అంటే చాలామందికి తెలుసు, చూసి ఉంటారు. కానీ ఉడుము అంటే పూర్వం దాన్ని నడానికి తాడు కట్టి కోట గోడ మీదకి గిట్టేస్తే అది ఇలా పట్టుకుంటుంది. ఈ తాడు పట్టుకుని వీళ్ళు అంత పైకి ఎక్కేసేవారు, అంత బలంగా పట్టుకుంటుంది. అంటారు మనవాళ్ళు, రే ఉడుము పట్టురా అని, అది ఉడుము అంటారు దాన్ని. అది కానీ ఉడుము మాంసం కానీ, లావు పెట్ట అని ఒక రకమైన పెట్ట ఉంది, దాని మాంసం కానీ ఆముదంతో ఆముదం కర్రలతోటి కనుక వండితే, కలిపితే కాదండి, ఇది గమనించాలి. ఆ మాంసాన్ని ఆముదం పొలాలతో కనుక మంట పెడితే గ్యారంటీగా దాంట్లో ఉన్నటువంటి ఆ మాంసం అంతా కూడా విషతుల్యం అవుతుంది. తర్వాత పసుపు రంగు పావురం, పావురాలు రకాలు ఉన్నాయి. దాంట్లో పసుపు రంగు పావు పావురం కనుక దాని మాంసాన్ని ఇనుప ఊసకు తగిలించి గుచ్చి, మనం చూడండి సీకులు అంటారు మన వాళ్ళు, దాన్ని గుచ్చి కాలుస్తారు, నిప్పుల మీద కాలుస్తారు. ఇలాగ ఇలాగ కాల్చి తింటే కనుక తినేటప్పుడు దానికి ఏం చేయాలంటే కొంత తేనె తగిలించినట్టయితే, తగిలించినా లేకపోతే దుమ్ము బూడిద తగిలినా అది గ్యారంటీగా విషంగా మారుతుంది. మద్యం తాగిన తర్వాత వెంటనే కనుక దుంప బచ్చలి, బచ్చలు రకాలు ఉన్నాయండి, దుంప బచ్చలు కనుక కలిపి తింటే ఆ బచ్చల్ని తిన్నా లేకపోతే ఆ బచ్చల్ని మనం నూనెలో వేగించి తిన్నా అది విషం అవటం గ్యారంటీగా విషం అవుతుంది. తర్వాత ఇంకోటండి, ఇదంతా మనం ప్రతి ఇంట్లోనే చూడొచ్చు. ఇది ఇటువంటిది కంచు గిన్నెలని ఉంటాయి. అంటే సేవండి కాదండి, కంచు అంటే కంచు గిన్నెలు పూర్వం ఉండేవి, లో లోతు గిన్నెలు అవన్నీ కూడా కంచు గిన్నెలు ఉండే దాంట్లోనే భోంచేసేవారు చాలామంది. ఆరోగ్య ప్రదాయినిగా వాటిని చెప్పాలి మనం. ఆ కంచు గిన్నెలో కనుక పది రోజులు నెయ్యి కనుక నిలవ ఉంచినట్టయితే అది విషంగా మారుతుంది. అంచేత ఏంటంటే ఇంకొకటి ఏంటంటే చేప, చేపలో వేయించినటువంటి నెయ్యి, నెయ్యిలో పిప్పళ్ళు కలిపి వండినట్టయితే విషంగా నూటికి నూరు రూపాయలు విషంగా మారుతుంది అని పెద్దలు చెప్పారు. ఇవన్నీ కూడా వాడు చెప్పినవన్నీ కూడా ప్రయోగాత్మకంగా ఈ ఆయుర్వేద వైద్యులు చేసి దాన్ని గ్రంథస్థం చేశారు. వాటిలో ఉన్న విషయాలే నేను మీకు మేము ముందుంచాను. ఇంకా కొన్ని ఉన్నాయి, అది ఇంకా నాకు లభ్యం కాలేదు. మరొక వీడియోలో మరి మరికొన్ని తెలు తెలుసుకుందాం. అయ్యా నమస్కారం.